ప్రభోదయం అనుదిన వాక్య ధ్యానమునకు స్వాగతం. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఆంధ్ర ఇవాంజెలికల్ లూథరన్ సంఘం అబుదాబి పక్షమున ఉదయకాల శుభములు మీకు కలుగునగాక. యెషయా గ్రంథము 40వ అధ్యాయం 31వ వచన భాగము. యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువు మనకి నూతన బలమును గూర్చిన వాగ్దానమును చేయుచున్నాడు. ఇది శరీరానుసారమైన బలము కాదు. భోజనము, వ్యాయామము వలన వచ్చే బలము అంతకంటే కాదు. ఈ శక్తి పైనుండి వచ్చే శక్తి, అంతరంగ పురుషుని నుండి వచ్చే బలము. మానవ బలముతో ఎన్నడూ అపవాదిని ఎదిరించజాలము. గనుక పైనుండి వచ్చు శక్తిని పొందు వరకు వేచియుండమని ప్రభువు ఆజ్ఞాపించారు. ఆ ప్రకారము వారు కనిపెట్టినప్పుడు పరిశుద్ధాత్మను పొంది ఉన్నారు. బూదిగంతముల వరకు సాక్షులై ఉన్నారు. మనం జయ జీవితము జీవించుటకును, పరిశుద్ధతను కాపాడుకొనుటకును, సేవ చేయుటకును, ఆత్మలను సంపాదించుటకును, ప్రభువు కొరకు ప్రకాశించుటకును, ఆయన నామమును మహిమపరచుటకును నూతన శక్తి అవసరము. ప్రభువు ఆ నూతన శక్తిని మనకు వాగ్దానము చేయుచున్నాడు. అప్పుడు బలహీనులుగా, సొమ్మసిల్లిన వారిగా, విరిగి నలిగిన మనసు గలవారిగా గాక నూతన బలముతో ముందుకు సాగిపోతాం. అట్టి శక్తి కొరకు ప్రభు పాదముల యొద్ద వేచి ఉండాలి. ఆయన అనుగ్రహించు బలమును, శక్తిని పొందుకునే వారముగా ఉండాలి. ఆనాడు గిద్యోను సొమ్మసిల్లిన వాడై మిద్యానీయులకు మరుగయుండినట్లుగా గానుగ చాటున గోధుమలను దొల్లగొట్టుచుంటాడు. అంతలో కనబడిన యెహోవా దూత, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడైయున్నాడు అని చెప్పెను. అంతేకాదు, బలము తెచ్చుకుని వెళ్ళి మిద్యానీయుల చేతుల నుండి ఇశ్రాయేలీయులను రక్షింపుము.
నిన్ను పంపినవాడు నేనే అని అభయమిచ్చినట్లు న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయంలో మనము చూస్తూ ఉంటాం. అవును, మనలను పంపిన వానిని బట్టి మనకు బలమును శక్తియు కలుగుచున్నది. కారణము, ఆయన బలమిచ్చు వానిగాను బలాభివృద్ధి కలుగజేయు వానిగాను ఉన్నాడు. యెషయా ప్రవచన పలుకులను మనము గ్రహిస్తే అదే అధ్యాయములో 29వ వచనములో చెబుతున్న మాట, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయువాడు ఆయనే. ఈ మాటలు వింటున్న నేనా మనందరి జీవితాలలో ఆయన కొరకు మనము ఎదురు చూస్తూ కనిపెట్టిన ఎడల పరిశుద్ధాత్మ శక్తితో కూడినటువంటి బలమును ఆయన మనకి అనుగ్రహించేవాడై ఉన్నాడు. అపవాదిని జయిస్తూ ప్రభువుకి బద్ధులముగా జీవించగలగటానికి, అట్టి శక్తికి పాత్రులు గావించబడగలుగుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయునుగాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడివైన మా దేవా, నీకు వందనములు, స్తోత్రాలు. నీ కొరకు చూచువారు నూతన బలమును పొందుదురని, అపవాదిని జయించగలిగే శక్తిని మాకు అనుగ్రహించుదునని నీవు వాగ్దానము చేశావు. అట్టి వాగ్దానపూర్వకమైన స్థితి మా జీవితాలలో కలుగజేసి నీకు బద్ధులముగా జీవించగలిగినట్లు సహాయం చేయండి. మమ్మలను ప్రేమించి ప్రసాదించి అనుగ్రహించబడిన ఈ దినమందు మేము చేయు పనులలో, బాధ్యతలలో, ఉద్యోగములలో, సమస్త విషయాలలో మీరే తోడుగా ఉండండి. నీ కృపా వాత్సల్యత మా పైన చూపి ఆయురారోగ్య ప్రాప్తితో నింపుమని ప్రార్థిస్తా ఉన్నా. ఎందరి జీవితాలలో ఈ దినము విశేష దినము గావించబడిన అట్టి వారిని, ఈ మాటలు వింటున్న బిడలను దీవించుమని యేసునామం పేరిట అడిగి వేడుకుంటూ ఉన్నా తండ్రి. ఆమెన్. త్రియేక దేవుని దీవెన తోడైండునుగాక. ఆమెన్.